జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పెదిరెడ్డిపల్లి అమ్మ ఈరోజు పూజ ఉంది. చౌడ చౌడేశ్వర అమ్మది ఈరోజు పూజ ఉంది. కమిటీ నంబర్లు పెద్దలంతా ఉన్నారు. గుడి గురించి వాళ్ళు కొంచెం చెప్పేది జరుగుతుంది, ప్రతి ఒక్కరూ విందాము. స్వామి, దేవస్థానము ఇది ఎప్పుడు మొదలయ్యింది, ఇది ఎన్ని ఏండ్లు అయ్యింది, ఇప్పుడు చేస్తా అంటే పూజ ఏమి కొద్దిగా చెప్పండి స్వామి.
ఇది దాదాపు ఒక నూరు సంవత్సరాల పురాతన దేవస్థానం ఉండింది.
ఓకే.
అది శిథిలావస్థకు వచ్చిన తర్వాత అదంతా డెమాలిష్ చేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడ నిర్మాణం చేసినాము.
ఓకే.
ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది దాదాపు ఒకటిన్నర కోటి ఖర్చు పెట్టి
ఓకే.
ఖర్చు అయింది.
ఇక్కడ దేవస్థానం కొత్తగా చేపించినాము.
ఖర్చు అయిందా?
నిర్మాణించిన
ఈరోజు అమ్మవారిది పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఆషాఢ మాసం అమావాస్య, ఈరోజు
అమావాస్య
అమ్మవారి పుట్టినరోజు
అమ్మవారిది పుట్టినరోజు కాబట్టి ఈ జరుగుతుంది.
పుట్టినరోజు. అవును.
కమిటీ నంబర్లు అందరూ ఈరోజు వచ్చినారు. ఈరోజు పూజ బాగా జరగాల, అందరినీ చల్లగా కాపాడాలా అని ఆ
అవును.
అమ్మ అందరికీ ఉండాలని
మహాతల్లి ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండాలా, పసుపు కుంకుమలతో ఆడవాళ్ళు, బిడ్లు, కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని మీ కోరిక.
అవును.
ఆ మహాతల్లి అలా కాపాడుతుంది.
అవును. అవును. అవును.
అందరూ క్షేమంగా ఉండాలని ఆ మహాతల్లి దీవెన ఉండాలా. చెప్పండి స్వామి.
ఈశ్వరుడు,
ఓకే.
మహాలక్ష్మి, చౌడేశ్వరమ్మ, గాయత్రి గాయత్రమ్మ,
మహాలక్ష్మి, చౌడేశ్వరి. ఇది గాయత్రి దేవస్థానము.
గాయత్రి దేవస్థానము పెదిరెడ్డిపల్లి, నవగ్రహాలు ఉన్నాయి.
ఇది పెద్దిరెడ్డిపల్లి నవగ్రహాలు ఉంది అది. ఏమి ఇక్కడంతా ప్రత్యేకంగా పూజలు అవడవడ వినాయకుని పండగ ఆవిడ వినాయకుని పెట్టి ఇక్కడ భా భావించి అందరూ దేవస్థానానికి వచ్చి అందరూ పూజలు చేసుకొని పోతూ ఉంటారు.
గణేశప్ప, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారు.
ఓకే, చెప్పండి సార్.
అమ్మవారు నూరేళ్ళ ముందు ఇంకా ఈత ఉండింది.
ఓకే.
పాత దేవస్థానం అంతా పీకేసి కొత్తగా నిర్మించినాము.
ఓకే.
ఒకటిన్నర రెండేళ్ళు అవుతా ఉంది. పూజలంతా బాగా జరుగుతూ ఉన్నాయి.
దగ్గర
ఇప్పుడు అమావాస్య, అమ్మవారి పుట్టినరోజు అంతా బాగా పూజలు జరుగుతూ ఉన్నాయి. చౌడేశ్వరమ్మ, గాయత్రమ్మ, మహాలక్ష్మి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు అందరికీ పూజలు జరుగుతూ ఉన్నాయి.
జరుగుతుంది.
పూజలో ఈరోజు అన్న సందర్పణ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి.
అన్న సందర్భంలో ఊరందరికీ అన్నదాన కార్యక్రమం ఉంది.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఊరంతా అందరూ వచ్చి పో పోతూ ఉంటారు, పూజ చేసుకొని పోతారు.
పూజ చేసుకొని అందరికీ మంచి జరగాలని, ఆ మహాతల్లి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాము, కోరుకుంటున్నాం.
స్వామి నమస్తే స్వామి.
చెప్పండి.
నమస్తే మేడం. నమస్తే.
స్వామి, ఈరోజు
నమస్తే సార్.
నమస్తే సార్.
ఈరోజు దేవస్థానంలో ఏం పూజ జరుగుతుంది, ఆ పేరు చెప్పండి, అమ్మవారి పేరు అంతా.
ఈరోజు దేవస్థానం చౌడ చౌడేశ్వరి దేవస్థానము, రామలింగేశ్వర దేవస్థానము, మహాలక్ష్మి టెంపులు, మళ్ళీ
అమావాస్య.
నవగ్రహాలు, ఇట్లా
ఉమ్.
విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య,
విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఇట్లా జరుగు
ఉమ్.
గాయత్రి మాత,
గాయత్రి మాత ఇట్లా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ
ఉమ్. ఈరోజు ఏం పూజ జరుగుతుంది స్వామి?
ఈరోజు చౌడేశ్వరి దేవస్థానం పూజ, పుట్టిన దినము,
అమ్మవారి పుట్టినరోజు అమావాస్య,
ఓకే.
పుట్టిన పూజ పూజ ఈరోజు జరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
ప్రత్యేక పూజ జరుగుతూ ఉంది ఈరోజు.
సరే.
సంవత్సరం ఏంటంటే నవరాత్రి పూజలు జరుగుతాయి ఇక్కడ.
చెప్పు. ఆ.
ఉగాది ఉగాది పూజలు జరుగుతాయి.
ఉమ్.
మళ్ళీ ఇంకా కార్తీక సోమవారం పూజలు జరుగుతాయి.
ఉమ్.
మళ్ళీ మాసి ఇది శివరాత్రి శివరాత్రి పండుగ జరుగుతుంది.
ఉమ్.
కార్తీక పౌర్ణమి పూజలు జరుగు దీపోత్సవము మళ్ళీ
ఉమ్. ఉమ్.
మాస శివరాత్రి నెల నెల జరిగితే
ఇంకా నెలల జరుగుతుంది.
ఉమ్.
జ్యోతులు జరుగుతాయి ఇక్కడ.
ఉమ్.
ప్రత్యేక అన్ని శ్రీరామనవమి జరుగుతుంది.
ఉమ్.
ఇట్లా అన్ని పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
పూజలు జరుగుతాయి.
వినాయక చవితి అన్నీ జరుగుతాయి.
అమ్మవారి అమ్మవారి ఆశీర్వాదం అందరి పైన ఉండాలి.
అమ్మవారి ఆశీర్వాదం కృప ఈ పెద్దిరెడ్డిపల్లి దేవాలయంలో అన్ని పూజలు జరుగు సంధిలో జరుగుతూ ఉంటాయి.
సరే, నమస్తే స్వామి. స్వామి పేరు చెప్పండి స్వామి.
శ్రీ నా పేరు రాజశేఖర్ స్వామి.
రాజశేఖర్. స్వామి ఈరోజు ఏం పూజ జరుగుతుంది స్వామి అమ్మవారిది?
ఈరోజు అమ్మవారికి రుద్రాభిషేకము విశేష అలంకారాలతో పూజ జరుపుతున్నాము. ఈరోజు అమ్మవారి ఆషాఢ అమావాస్య పుట్టినరోజు కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరము గుడి కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమే బా ముందు దేవస్థానం కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఇట్లే పుట్టినరోజు ఏమి శ్రీరామనవమికి వచ్చేసి జ్యోతులు, మళ్ళీ దసరా పండుగలో వచ్చేసి దుర్గాష్టమి రోజు ఆ రోజు పూజలు, విశేషమైన పూజలతో మేము ఎప్పుడు పూజ జరుగుతూనే ఉంటాయండి.
బాగా జరుగుతాయి.
మూడు దేవస్థా మూడు పూజ కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి.
సరే స్వామి.
ఎప్పుడూ అంతే, ఎప్పుడు రుద్రాభిషేకము విశేష అలంకారాలతో పూజ జరుగుతూ ఉంటాయి. కుంకుమార్చన, ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తరము, ఆ పూజలన్నీ ఇప్పుడు జరుగుతాయి. అయిపోయిన తర్వాత మహామంగళారతి, అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
సరే.
ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము ఇలాగే జరగాలని నేను ఈ దేవస్థానంలో పూజారిగా పనిచేస్తున్నా కూడా, అర్చకునిగా పనిచేస్తున్నా కూడా ప్రతి సంవత్సరము భక్తాదులకు అమ్మవారి ఆశీస్సులు ఉంటూ ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుపుకోవాలని వారికి ఆయురారోగ్యాలతో అమ్మవారు ఆశీర్వదించి వారి ఆశీర్వాదంతో సదాకాలము ఎప్పుడుకు ఇలా ఇప్పుడు ఎప్పుడు జరుగుతున్నామో ఇలాగే జరగాలని అమ్మవారిని నేను కూడా కోరుకుంటూ ఆశిస్తున్నాను.
సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరినీ సల్ల కాపాడరా తండ్రి. గోవింద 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 గోవింద.
ఆవిడే తీసు.
सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनि मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
आद्यन्तरहिते देवी आदिशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
आद्यन्तरहिते देवी आदिशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
आद्यन्तरहिते देवी आदिशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
आद्यन्तरहिते देवी आदिशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
स्थूलसूक्ष्ममहारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
स्थूलसूक्ष्ममहारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
स्थूलसूक्ष्ममहारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
स्थूलसूक्ष्ममहारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातः महालक्ष्मी।